Hi everyone, welcome to my channel Nyci Kitchen. ఈరోజు మనం పువ్వుల్లాంటి చిట్టి చిట్టి vadiyalu ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఎవరైనా సరే చాలా ఈజీగా పెట్టుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయండి. నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి. ఈ వడియాల కోసం ముందుగా కావాల్సిన పదార్థాలు: సాల్ట్, ఈటింగ్ సోడా, నువ్వులు, ఓమా, పచ్చిమిర్చి అండ్ అల్లం పేస్ట్ అండి. ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న. 1 గ్లాస్ బియ్యపు రవ్వ అండి. రేషన్ బియ్యాన్ని రవ్వలాగా పట్టి పెట్టుకున్న. 1 గ్లాస్ బియ్యపు రవ్వ తీసుకుంటే పావు గ్లాస్ సగ్గు బియ్యం తీసుకోవాలండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నెను తీసుకోవాలండి. 1 గ్లాస్ బియ్యపు రవ్వకి 9 గ్లాసుల నీళ్లు పోయాలండి. ఈ నీళ్లు వేడయ్యాక కడిగి నానబెట్టుకున్న సగ్గు బియ్యం ఇందులో పోసి కలపాలి. ఒక 5 మినిట్స్ ఉడికించాక మనం తీసుకున్న రవ్వను కూడా ఇందులో పోస్తూ ఉండలు కట్టకుండా కలపాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఓమా, half table spoon eating soda, రుచికి సరిపోయేంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్ వేసి బాగా కలపాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారనివ్వాలి. ఒక మందపాటి కవర్ తీసుకొని ఇలా చిన్న చిన్నగా ఈ విధంగా పెట్టుకోవాలండి. చేతితో వేయడం కంటే ఈ విధంగా ఆయిల్ ప్యాకెట్లో వేసి వేస్తే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. Thank you for watching. Please subscribe my channel.